హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our day six video. Friends, ఈ వీడియోలో మనమైతే ఒక టెంపుల్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఆ టెంపుల్ను మీకైతే చూపెట్టబోతున్నాను. ఇది వచ్చేసి వేములవాడ దగ్గరలో ఉన్నటువంటి వేము వేములవాడ దత్తత దేవస్థానమైనటువంటి ఏదైతే ఉందో నాంపల్లి నరసింహస్వామి దేవస్థానం గురించి మనమైతే ఈరోజు వీడియో చేయబోతున్నాం అన్నమాట. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలామంది వేములవాడకు ఎవరైతే వస్తారో వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ దేవుని అయితే దర్శించుకుంటారు. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో మీరు చూసినట్టయితే ఇక్కడ వెనకాల చూస్తున్నారు కదా, నాంపల్లి నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి ఇక్కడ ఒక పాము అయితే మీకైతే కనిపిస్తుంది. సో అందులో ఏ విధంగా ఉంటుంది అనేది మీకైతే నేను చూపెట్టబోతున్నాను. అలాగే ఈరోజు అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా రోడ్డు గుట్ట పైకి అక్కడ దేవుడు ఉంటాడు. సో అక్కడికి కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో వెళ్ళబోతున్నాను. So let's watch full video. ఈ వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే వీడియోలో చాలా సన్నివేశం అయితే చాలా ముఖ్యమైనటువంటి విషయం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు ఇంతకుముందు రాకపోయి ఉంటే, ఇంతకుముందు చూడకపోయి ఉంటే మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి, చాలా interesting. Let's start video. Friends, ఇదంతా కూడా పార్కింగ్ అన్నమాట. ఇక్కడ పైకి వచ్చిన తర్వాత ఇదంతా కూడా వెహికల్ పార్కింగ్ ఉందన్నమాట. సో ఇది లక్ష్మీ నరసింహస్వామి జల ప్రసాదం అని చెప్పి కొత్తగా ప్రారంభమైంది. ఇంతకుముందు ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే వాటర్ కూడా ఉండేవి కాదు. ప్రస్తుతం ఇక్కడైతే మనకు వాటర్ కూడా లభిస్తున్నాయి. సో చాలా మంచి విషయం అన్నమాట. సో మన వెహికల్ నుంచి అయితే మనం ఫస్ట్ చాబీ తీసుకుందాం చాబీ తీసుకుందాం ఎందుకంటే ఇక్కడ చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా పట్టకపోతే ఎవరు కూడా అడగరు అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మనం పైకి వెళ్దాము.
ఇక్కడ వచ్చేసి చూడొచ్చు మీరు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నాంపల్లి గుట్ట. ఇక్కడ లడ్డు ప్రసాదం కూడా లభిస్తుంది అన్నమాట. సో లడ్డు ఇరవై రూపాయలు ఉంది, పులిహోర పదిహేను రూపాయలు అయితే ఉంది. సో ఆ కౌంటర్లో అక్కడైతే ఇస్తారు. సో ఇక్కడైతే త్రాగునీరు ఉన్నాయి, అలాగే కాళ్ళు కూడా కడుక్కోవచ్చు అన్నమాట. ఘోరంగా తయారయ్యారు జనాలు,
ఏ ఆగుతున్నాడా పట్టుకున్నాను.
ఘోరంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, కాళ్ళు కడుక్కోవడం అయితే పూర్తయింది. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ మెట్టు అయితే ఎక్కుతున్నాం. అలాగే మెట్లు ఎన్ని ఉన్నాయో కూడా ఒకసారి మనం లెక్క పెడదాం. సో చాలామంది రకరకాలుగా చెప్తారనమాట. సో మెట్లు ఎన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయని. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద, వంద ఒకటి, వంద రెండు, మూడు, ఎనిమిది, వంద తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, ముప్పై నలభై ఒకటి, రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, నలభై యాభై ఒకటి, యాభై రెండు, యాభై యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, అరవై, అరవై ఒకటి, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, నూట డెబ్బై రెండు.
మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, రెండు ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద, రెండు వందలు, వందల ఒకటి, రెండు వందల రెండు, వందల మూడు, రెండు వందల ఐదు, రెండు వందల ఆరు, రెండు వందల రెండు వందల ఎనిమిది, రెండు వందల తొమ్మిది, రెండు వందల పది, రెండు వందల పదహారు, రెండు వందల పదిహేడు, పద్దెనిమిది, రెండు వందల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై. యాభై అంటే దాదాపు ఈ గుట్ట మీద ఎక్కడానికి రెండు వందల యాభై మెట్లు అవుతున్నాయి. రెండు వందల యాభై మెట్లు ఎక్కి వెల్లుడు అంటే గగనంగా అనిపించింది అనుకోండి. ఎందుకంటే చాలా తక్కువ నడుస్తారు ఈ రోజులల్లో. సో అందుకోసమని ఇప్పుడైతే గుట్టపైకి వచ్చినాం. గుట్టపైన మీరు చూడొచ్చు, ఇక్కడ బొమ్మలు కూడా అమ్ముతున్నారు. చూడండి, ఇక్కడ ఒక శిలాఫలకం ఉంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, వేములవాడ, కరీంనగర్, రాంపల్లి స్వామి ఇచ్చిన దాత.
ఆడతాడు.
ఇదైతే ఒక గజద్వీపం, గజస్తంభం లాంటిది అనమాట. సో గజస్తంభం లాంటిది అని అంటే ఎలా అంటే ఏదన్నా మొక్కుకొని వేస్తే పడితే మొక్కు తీరుతుంది అని చెప్పి అంటుంటారన్నమాట. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇదైతే గజస్తంభం, ఇది గజస్తంభం. ఇక్కడ కూడా భక్తులు కోరుకొని ఇక్కడైతే దీపాలు ముట్టిస్తారు, చూడొచ్చు మీరు.
తర్వాత ఇదంతా కూడా గుడిలోకి పోయేదన్నమాట. లైన్లోంచి అయితే వెళ్తున్నా, ఎందుకంటే వెళ్తున్నా కానీ దేవుని చూపెట్టనియ్యరు. సో ఓకే, నేను my travel bay travel best నేనైతే ట్రై చేస్తా వీలైనంత వరకు. సో లోపలికి అయితే వచ్చినాం.
గండాలు దోషాలు వల్ల మంచిగా బిడ్డ భార్య భర్తలు చిన్న ఆపకుండా ఆపకుండా పోసి దీపం కళ్ళ ఒక సుఖ ఇస్తూ మాడకండి. కొడుకు బిడ్డ భార్య భర్తలు చిన్న పోయి బిడ్డ పంపి పది పాదాలని గమనించి
లైన్లో ఉండి గుళ్ళకైతే వచ్చేసిన. సో దేవుని అయితే చూడనియ్యరు, కానీ ట్రై our level best అన్నమాట. మీకు చూపెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను.
రాంప నరసింహస్వామి గోవింద. పది పాదాలు పది పోవాలని గమనించి పైసలు చేతులు ఆడుకొని పది పది నూనె పోయి నరసింహస్వామికి కొడుకు బిడ్డ భార్య భర్తలు చిన్న పోతారు పోయిరు నూనె పోయిరు నరసింహస్వామికి.
నండదీపమా?
గండాలు దోషాలు వల్ల మంచిగా మొక్కుపోయారు. నరసయ్యకు పది రూపాయలు కూడా గండాలు దోషాలు వల్ల మంచిగా మొక్కుపోయారు. గర్భగుల గణాధిపతి ఆపకుండా పోయి ఆపకుండా పోసి దీపం కళ్ళ కదుకు సుఖ ఇస్తూ మాడకండి. ఇద్దరు పోయి జోడి పోయి ఆపకుండా పోయి ఆపకుండా పోసి దీపం కళ్ళ కదుకు సుఖ ఇస్తూ మాడకండి. దారి ఆపకుండా పోయి దా రావాలమ్మా. ఒక్కరు పోతే ఒకరు పోరు కాబట్టి
గోవింద.
వీళ్ళెవరో పిల్లలు మన గోపి చదువు బాగా రావాలని.
ఫ్రెండ్స్, ఎట్టకేలకైతే దర్శనం అయితే అయిపోయింది. సో దేవుని అయితే మీకోసం నేనైతే చూపెట్టాను. సో ఇదైతే అద్భుతంగా మనం భావించవచ్చు. సో బయటకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి అయితే వచ్చినాం, గుడి వెనకకు. సో ఇక్కడ మీరు చూసేదైతే ఇక్కడ ఏదైతే అబ్బా చల్లగా వస్తుంది ఫ్రెండ్స్, ఏసీ ఏసీ కూడా పనిచేయదు. ఆహా, అక్కడ మీరు కనిపించేది అంతా కూడా వేములవాడ అన్నమాట. ఫ్రెండ్స్, గుట్ట మీదకి అయితే ఎక్కినాం. సో దర్శనం కూడా అయిపోయింది, దేవుని దర్శనం కూడా అయిపోయింది. సో ఇక కిందికైతే పోతున్నాం. చూడొచ్చు మీరు పైనుంచి ఎంత అద్భుతమైనటువంటి వ్యూ కనిపిస్తుందో. ఇక్కడికి వెళ్ళైతే చూడొచ్చు మీరు, ఇది చాలా అద్భుతమైన వ్యూ. సో మళ్ళీ మనం అక్కడ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాలన్నమాట. సో అక్కడ నుంచి మన వెహికల్ తీసుకొని అక్కడికైతే వెళ్ళాలి పాము దగ్గరికి. Let's go, పాములోకి వెళ్దాం. పాములోకి వెళ్ళిన తర్వాత అద్భుతమైన దృశ్యాన్ని అయితే మనం చూద్దాం. హ్యాపీ నంది ఫెస్టివల్. నేను యూట్యూబ్లో పెడతా నేను. ఫ్రెండ్స్, పాములోకి అయితే వెళ్తున్నాము. సో పాములోకి వెళ్తే ఇక్కడ ప్రవేశం కోసం ఐదు రూపాయల టికెట్ అయితే ఉంది. దా ఫ్రెండ్స్, ఎంట్రీ.
వాడు రమ్మను, రమ్మను.
రాని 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 చిన్నారి
ఫ్రెండ్స్ లోపలికి అయితే వచ్చాం మనం. సో ఫాస్ట్ ఫాస్ట్గా మీకైతే చూపెడతాను. సో ఇదైతే పాము అన్నమాట. సో పాములోకి వచ్చిన తర్వాత ఈ విధంగానైతే ఉంటుంది. సో ఇలా విగ్రహాలు ఉంటాయి పాము లోపల. హీరో మొక్కిపోడే driver. So friends, day six వీడియోనైతే కంప్లీట్ అయినట్టే వీడియో తీసుకొని అయితే బయటకు రావడం జరిగింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ చేయండి. సో ఈ వీడియో తీయడం కోసం చాలా కష్టం అయితే పడ్డాను అనమాట. సో ఈ వీడియోకు ఒక లైక్ చేసి మీరు ఇక్కడికి వచ్చి ఉంటే నేను వచ్చాను అని చెప్పి అయితే కామెంట్ అయితే చేయండి. సో మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తాను. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి విషయం చెప్తే దాన్ని బట్టి నేనైతే వీడియో తీస్తానన్నమాట. సో చూడవచ్చు మీరు ఇక్కడ లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత బయటకు వెళ్ళి మనకు చూడడానికి ఇలాగైతే కనిపిస్తుంది అన్నమాట.